ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. హిందూ మతంలో ఏకాదశికి అత్యంత ప్రాధాన్యత ఉంది. మత విశ్వాసాల ప్రకారం ఏకాదశి రోజు విష్ణుమూర్తిని పూజిస్తారు. హిందూ క్యాలెండర్ ప్రకారం నెలకు 2 ఏకాదశి తేదీలు ఉన్నాయి. ఈ విధంగా సంవత్సరానికి 24 ఏకాదశి తిథులు ఉంటాయి. అయితే ఈ నెల జూన్ 21వ తేదీన శనివారం రోజు ఏకాదశి వచ్చింది. జ్యేష్ఠ మాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశిని యోగిని ఏకాదశి అని అంటారు. శనివారంతో ఏకాదశి కలిసి రావడం చాలా విశేషం. ఈ ఏకాదశి రోజు సుమారు 102 సంవత్సరాల తరువాత అరుదైన పారిజాత యోగం ఏర్పడుతుంది. మరి ఇంతటి శక్తివంతమైన ఏకాదశి రోజున కొన్ని విధి విధానాలను పాటిస్తే ఇక ఈ సంవత్సరం అంతా పట్టిందల్లా బంగారమే. హిందూ మత విశ్వాసాల ప్రకారం యోగిని ఏకాదశి రోజు విష్ణుమూర్తిని ఆరాధించడం వల్ల సకల కోరికలు నెరవేరుతాయి. ఏకాదశి రోజున విష్ణుదేవుడు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంటికి ఎటువంటి కష్టాలు ఉండవు. ఏకాదశి రోజున విష్ణుదేవుడు, లక్ష్మీదేవి రావి చెట్టులో కొలువై ఉంటారు అని నమ్మకం. కాబట్టి ఏకాదశి రోజున రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసి రావి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసేటప్పుడు మీ మనసులో ఉన్న కోరికను విష్ణుదేవుడికి చెప్పుకుంటూ ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేస్తే మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. రావి చెట్టులో సాక్షాత్తు విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ యోగిని ఏకాదశి రోజున రావి చెట్టును పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. శ్రీ మహావిష్ణువు ఈ విశ్వానికి సంరక్షకుడు. కాబట్టి ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో ఇంట్లో పూజ చేస్తే గత జన్మలో చేసిన పాపాలన్నీ తొలగిపోయి విష్ణుమూర్తి ఆశీర్వాదం వల్ల అపార కుబేర యోగం ప్రాప్తిస్తుంది. ఏకాదశి రోజున చేసే దీపారాధన వల్ల రెట్టింపు పుణ్య ఫలితం పొందవచ్చు. ఏ ఇంట్లో అయితే ఈ రోజున పూజ చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. ఏకాదశి రోజు పూజ చేసేవాళ్ళు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఆ తరువాత పూజ గదిని శుభ్రం చేసుకుని దీపం వెలిగించాలి. ఈ రోజున పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా తులసి ఆకులు ఉండాలి. ఎవరైతే నరదిష్టితో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ ఏకాదశి రోజున 2 లవంగాలను నీటిలో వేసుకుని స్నానం చేస్తే మీపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోయి మీకు అదృష్టం వరిస్తుంది. తద్వారా మీరు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో, ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు పసుపు రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది.
ముఖ్యంగా ఈ రోజు చేసే పూజలో దేవుడికి చామంతి పూలను సమర్పిస్తే చాలా మంచిది. పూజలో దేవుడికి నైవేద్యంగా 2 అరటి పండ్లు లేదా చిన్న బెల్లం ముక్క సమర్పించినా సరిపోతుంది. ఈ ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు జపిస్తే చాలా మంచిది. ఈ రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో వారికి విష్ణుదేవుడి అనుగ్రహం వల్ల అఖండ రాజయోగం లభిస్తుందని వేద పండితులు చెబుతున్నారు. అలాగే ఏకాదశి రోజున విష్ణు సహస్రనామం పఠించడం వల్ల రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. ముఖ్యంగా ఈ రోజున సకల దేవతలు రావి చెట్టు ఆకులో నివసిస్తారని నమ్మకం. కాబట్టి ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు 2 రావి ఆకులను తీసుకుని వాటికి కుంకుమ బొట్లు పెట్టి మీ పూజ గదిలో ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయిన తరువాత ఆ రావి ఆకులకు నమస్కారం చేసుకుని మీ పర్సులో ఉంచండి. ఇలా చేస్తే మీ పర్సులో ఎల్లవేళలా డబ్బు ఉంటుంది. ఏకాదశి రోజున పూజ చేసేవారు పూజ గదిలో అక్షింతలను పెట్టి దేవుడికి పూజ చేయాలి. పూజ పూర్తయిన తరువాత ఆ అక్షింతలను కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ తల మీద వేసుకోవాలి. అలాగే కొన్ని అక్షింతలను మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు ప్రవాహం బాగా పెరుగుతుంది. అలాగే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. హిందూ విశ్వాసాల ప్రకారం ఏకాదశి రోజున సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత ఉప్పు తినకూడదు అని అంటారు. ఈ రోజున ఉప్పు తింటే మీ జాతకంలో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఏకాదశి రోజున సాయంత్రం మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి సంతోషంగా అడుగుపెడుతుంది. ఈ 2 దీపాల్లో ఒక దీపం విష్ణువుకి, రెండవ దీపం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. ఏకాదశి రోజున సాయంత్రం ఎవరైతే ఇంటి ముందు దీపాలు వెలిగిస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఏకాదశి రోజున తెల్లవారుజామున నిద్రలేచిన తరువాత సాయంత్రం వరకు నిద్రపోకూడదు. అలాగే ఈ రోజున పేదవారికి అన్నం పెట్టడం వల్ల రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఏకాదశి రోజున ఎవరి దగ్గర నుంచి డబ్బులు తీసుకోకూడదు. అలాగే ఎవరికి డబ్బు ఇవ్వకూడదు. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి కష్టాలు ఏర్పడతాయి. మరీ ముఖ్యంగా ఏకాదశి రోజున మీ ఇంట్లో వెన్నని కరిగించడం చేయకూడదు. ఎందుకంటే మన హిందూ ధర్మంలో వెన్న అనేది లక్ష్మీప్రదం. అందుకే ఏకాదశి రోజున వెన్నని కరిగించకూడదు. ఈ రోజున ఇంట్లో ఉన్న స్త్రీలు కంటతడి పెట్టకూడదు. స్త్రీలు కంటతడి పెట్టిన ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. ఏకాదశి రోజున తలకి నూనె రాయకూడదు అంటారు. ఒకవేళ ఇలా చేస్తే ఆయుక్షీణం అవుతుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీపై ఉండాలంటే ఏకాదశి రోజున తులసి మొక్కని పూజించండి. ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే మీ ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. ఈ ఏకాదశి రోజు ఉపవాసం పాటించడం వల్ల శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది అని నమ్ముతారు.
ఏకాదశి రోజున భోజనం చేసేటప్పుడు కంచు పాత్రలను వాడకూడదు. అలాగే ఏకాదశి రోజున అన్నం తినకూడదు అని పండితులు అంటున్నారు. ఎందుకంటే ఏకాదశి రోజున వడ్ల దానాల్లో సకల పాపాలు నివసిస్తాయని నమ్మకం. కాబట్టి ఏకాదశి రోజున అన్నం తినడం వల్ల పాపాలన్నీ శరీరంలోకి చేరుతాయంట. అందుకే ఏకాదశి రోజున అన్నం తినకుండా ఉంటే మంచిదని అంటారు. ప్రతి ఏకాదశి రోజున ఉపవాసం ఉండడం వల్ల జీర్ణ వ్యవస్థలో ఉండే సమస్యలు తీరిపోతాయి. దీనివల్ల అనారోగ్య సమస్యలు రాకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. ఈ రోజున ఉపవాసం ఉండలేని వారు ఈ రోజున మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను తినకూడదు. ఈ విధంగా ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేస్తే అఖండ రాజయోగం లభించడంలో ఎటువంటి సందేహం లేదు అని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.